తాజాగా విశాఖపట్నంలోనూ హైదరాబాద్లోనూ కరాచీ బేకరీ బోర్డులను బీజేపీ కార్యకర్తలు వెళ్ళి ఆ బోర్డులు పగలగొట్టి వాటి మీద ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు బీజేపీ కార్యకర్తలు. ఆ కరాచీ బేకరీ అనే పేరు ఉండొద్దు, దాన్ని తీసేయాలి అని చెప్పి. దీని మీద నెట్టింట పెద్ద ఎత్తున జోకులు పేలుతూ ఉన్నాయి. పాకిస్తాన్తో కాల్పులు, డ్రోన్, మిజైల్ అటాక్ స్టార్ట్ అవ్వగానే జాతీయ స్థాయిలో ఉన్న BJP Hindi channel, English channel అన్నీ కరాచీని స్వాధీనం చేసుకున్నటువంటి భారత్ ఆర్మీ, ఇస్లామాబాద్ మన గ్రిప్పులోకి వచ్చేసింది, పాకిస్తాన్ ప్రధాని మన గ్రిప్పులోకి వచ్చేశారు. ఇటువంటి ఆ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ను అరెస్ట్ చేశాం, ఇవన్నీ ప్రచారం చేశారు. కరాచీని ఆధీనంలోకి తీసేసుకున్నాం, కరాచీ పోర్టు మన ఆధీనంలోకి వచ్చేసింది, ఇవన్నీ తోపు ఛానల్ అనబడే వాళ్ళు కూడా. సో ఇప్పుడు వీళ్ళు బీజేపీ వాళ్ళు కరాచీ బేకరీ మీద దాడి చేసేసరికి నెట్టింట ఒకటే జోకులు, ఆడ కరాచీని స్వాధీనం చేసుకోలేకపోయారు పాకిస్తాన్లో అని. ఈ హైదరాబాద్లో ఉన్న మనోళ్ళకు సంబంధించిన, మన భారతీయులకు సంబంధించిన కరాచీ బేకరీ ఏదైతే ఉందో ఆ బేకరీ బోర్డుని లేపేశారు. దెబ్బకి దెబ్బ మన బీజేపీ వాళ్ళు తీస్తున్నారు. అక్కడ ఎటు కరాచీని, కరాచీ పోర్టును అది ఇది ఏమి స్వాధీనం చేసుకుంది లేదు, కరాచీని స్వాధీనం చేసుకుంది లేదు, కానీ ఇక్కడ కరాచీ బోర్డుని అయితే లేపేస్తున్నారు, మన సత్తా మామూలుగా లేదు అని చెప్పి నెటిజన్లు అయితే జోకులు ఎత్తూ ఉన్నారు. లేకపోతే వీళ్ళ పిచ్చి తగలే. వీళ్ళు చూడండి ఎంత ఎంత అంత పకోడీ చేష్టలు కాకపోతే కరాచీ హైదరాబాద్ అని పాకిస్తాన్లో కానీ పేరు ఉంటుంది, అందుకని చెప్పి హైదరాబాద్ లేకుండా చేద్దామా పేరు, పంజాబ్ అని అక్కడ ఉంటుంది, మరి ఇక్కడ లేకుండా చేద్దామా? ఏమన్నా అర్థం పర్థం ఉందా? పోయి ప్రభుత్వం వీళ్ళే ఉంది కదా, భారత్లో పాకిస్తాన్ హై కమిషన్ లేకుండా చేయమనండి పోయి. కరాచీ బేకరీ బోర్డు కాదు, ఆ పాకిస్తాన్ హై కమిషన్ లేకుండా చేయమనండి చూద్దాం. క్యూబాకు అమెరికాకు దశాబ్దాల పాటు సంబంధాలే లేకుండా ఉండే, క్యూబాలో అమెరికా రాయబార కార్యాలయం లేకుండా ఉండే, అమెరికాలో క్యూబా రాయబార కార్యాలయం లేకుండా ఉండే. ఇప్పుడు మీ వీళ్ళని అదే పని చేయమనండి. ఈ కరాచీ బేకరీ బోర్డులు పగలగొట్టిపోయి ఈ బార్డర్లో యుద్ధమన్నా చేయండి రా బాబు. కొన్ని కరాచీ బేకరీ అనేది ఇక్కడోళ్ళే కదా, ఏం పాకిస్తాన్ వాళ్ళ? వాళ్ళు ఎప్పుడో వాళ్ళ తాతలు పాకిస్తాన్ నుంచి ఇక్కడికి వచ్చేసారు, అందరూ వచ్చారు అట్లనే, అద్వానీ గారి దగ్గర నుంచి వీళ్ళందరూ అక్కడ పుట్టిన వాళ్ళే కదా, వాళ్ళు ఎప్పుడో వచ్చేసారు అసలు. ఇప్పుడు ఇంతకుముందు నేను కరాచీ బేకరీ ఓనర్ ఎవరు ఆయన ఇంటర్వ్యూస్ కొన్ని చూసా, ఏంటో తెలుసుకుందాం, దీన్ని చరిత్ర ఏదో తెలుసుకుందాం. ఇప్పుడు 1950sలో పెట్టారట వీళ్ళు ఇది కరాచీ బేకరీ. ఆ పాకిస్తాన్లో సింధు ప్రాంతం నుంచి వచ్చారు వీళ్ళు. హైదరాబాద్లో సింధ్ కాలనీ అని ఒక బజార్ పేరు కూడా ఉంటుంది, కాలనీ పేరు. వీళ్ళు అక్కడి నుంచి వచ్చారు, సింధు ప్రాంతం నుంచి. అద్వానీ కానీ అదే సేమ్ వర్గం, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. మన యాక్ట్రెస్ ఉంటారు, కియారా అద్వానీ ఒక అమ్మాయి ఉంటుంది, తమన్నా ఉంటారు, వీళ్ళందరూ కనుక అక్కడి నుంచి వీళ్ళ పూర్వీకులు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. హిందూజా గ్రూప్ ఉంటుంది కదా, మరి దాన్ని కానీ పగలగొట్టమనండి పోయి.
వాళ్ళు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, ఎల్కే అద్వానీ గారు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ వాళ్ళే. అరే వాళ్ళు అక్కడి నుంచి వచ్చినప్పుడు వాళ్ళ అప్పుడేదో పేరు పెట్టుకున్నారు, 7 దశాబ్దాల నుంచి నడుస్తుంది అది. కరాచీ బేకరీ అని పెట్టుకుంటే అది పాకిస్తాన్ అయిపోతుందా? దాన్ని పగలగొట్టే పోవాలా? ఇది అంతా అంత పావలా చేస్తున్నారు ఇవన్నీ. వీళ్ళేందో వీళ్ళ కథలేందో, ఆ బార్డర్లు యుద్ధమన్నా చేయొచ్చు కదా వీళ్ళు. అవన్నీ ఏం చేస్తారు వీళ్ళ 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 తడాకా అంతా ఫిబ్రవరి 14 వచ్చే రోడ్ల మీద, ఇట్లా బోర్డుల మీద, రోడ్ల మీద భలే ఉన్నారా స్వామి. కామెడీ, డార్క్ కామెడీ వీళ్ళని చూస్తే నిజంగా ఇట్లాంటి వాళ్ళని చూస్తే డార్క్ కామెడీ పండిస్తారు. అందుకే నెటిజన్లు కానీ జోకులు గట్టిగానే ఎత్తు ఉన్నారు. ఆ కరాచీ బేకరీ మేనేజ్మెంట్ ఓనర్లు చెబుతున్నారు, మేము ఆ పేరు మార్చే ప్రసక్తే ఉండదు, మా తాతల కాలం నుంచి పెట్టారు, మేము వాళ్ళ గుర్తింపునైనా కాపాడుకోవాలి కదా. నిజమే కదా, వాళ్ళ గుర్తింపునైనా కాపాడుకోవాలి కదా. ఇప్పుడేమో బీజేపీ నాయకులు అద్వానీ గారు ఇంకోరు ఇంకోరు లాహోర్లో పుట్టారు, ఇంకో దగ్గర పుట్టారు అని చెప్పి వెళ్ళి వాళ్ళు పుట్టిన ప్రాంతాన్ని భారతదేశంలో కలిపేసుకున్నామనండి వీళ్ళు పోయి, మరి వాళ్ళ గుర్తింపు లేకుండా పోతుంది అక్కడ పుట్టారు అని. కాదు కదా, ఏందో ఇవన్నీ చిల్లర చేష్టలు చేసుకుంటూ పోతూ ఉంటారు వీళ్ళు.